విద్యా వ్యవస్థకు రాజకీయానికి ముడిపెట్టవద్దని, తనపై వస్తున్న అసత్య ఆరోపణలను ఖండించాలని MLC అభ్యర్థి వుట్కూరి నరేందర్ రెడ్డి తెలియజేశారు. మానకొండూరు నియోజకవర్గంలో నేడు పట్టభద్రులతో కాంగ్రెస్ పార్టీ MLC అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడారు. కులం, మతం పేరు మీద కొంతమంది నాయకులు ప్రచారం చేస్తున్నారని, పోయిన MLC ఎన్నికల్లో ఎంత కసి మీద జీవన్ రెడ్డిని గెలిపించామో అదే ప్రకారంగా ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు పనిచేయాలని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్నో మంచి పనులు చేసి 10 నెలల్లో 2 లక్షల రుణమాఫీ చేసినట్టు తెలిపారు. ఈ సందర్భంగా అభ్యర్థి నరేందర్ రెడ్డి మాట్లాడారు. ఎన్నో సామాజిక కార్యక్రమాలకు ఉచితంగా బస్సులను ఏర్పాటు చేశానని, ఆంధ్ర కార్పొరేట్ శక్తులకు ధీటుగా కరీంనగర్లో నాణ్యమైన విద్యను అందిస్తున్నట్లు తెలిపారు. జాతీయ స్థాయిలో విద్యా సంస్థలు తీసుకురావడానికి కృషి చేస్తానని, ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్లకు హెల్త్ కార్డులు పంపిణీ చేసే కార్యక్రమం ముందుందని, నాపై వస్తున్న అసత్య ఆరోపణలు, ప్రచారాలు నమ్మకండని, నా గెలుపు జీర్ణించుకోలేని వాళ్ళు సోషల్ మీడియాలో విపరీతంగా డబ్బులను ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు. హైదరాబాద్లో ఉన్న పెద్ద పెద్ద కాలేజీ వాళ్ళు ఆల్ఫోర్స్లో చదివానని చెబితే కళ్ళు మూసుకొని సీట్లు ఇస్తున్నారని, అంతటి చక్కటి విద్యను అందిస్తున్నట్లు తెలిపారు.